హాయ్ అండి అందరికీ, welcome back to our channel Manasa manu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మీరు అందరూ కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ ఏమైనా చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని ఫాలో అయ్యి కొంచెం సపోర్ట్ అయితే చేయండి. గ్యాప్ వచ్చింది కదా అని ఛానల్ అయితే మర్చిపోబాకండి. కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల ఊరి నుంచి వచ్చాక వీడియోస్ అయితే అప్లోడ్ చేయడానికి అవ్వట్లేదు. ఈరోజు వీడియో వచ్చేసరికి బారసాల వీడియో అండి. బారసాల ఫంక్షన్ రోజు మేము ఇలాగ శాంతి పూజ అవన్నీ చేపించుకున్నాము. ఆ రోజు పంతులు గారు అయితే చెప్పారండి, ఈవినింగ్ 4 లోపు ఉయ్యాల్లో బేబీని వేస్తే మంచిది అని. అందుకని ఇంకా శారీ అయితే మా సిస్టర్ శారీ వేసి కట్టాలి. బట్ మేము అనుకోకుండా అక్కడే ఉండాల్సి వచ్చింది కాబట్టి శారీ ఇంకా వాళ్ళ అత్తయ్య వేసి దాంట్లో బాబునైతే పడుకోబెట్టామండి. 4 లోపు చేసుకుంటే మంచిదంట బేబీకి, తర్వాత మీరు ఎవరినైనా పిలుచుకొని ఫంక్షన్లో జరుపుకోండి అన్నారు. ఇంకా అందుకని ఇంట్లో ఉన్న వాళ్ళ వరకు మేమైతే ఇలాగా చేసేసుకున్నామన్నమాట. బాబునైతే ఉయ్యాల్లో వేసాం. ఫస్ట్ ఉయ్యాల్లో వేసినప్పుడు క్లాత్ ఏదైనా మెత్తగా ఉన్నది వేసి కొన్ని అక్షింతలు అలానే తాంబూలం అది పెట్టి తర్వాత బేబీని ఒక ఐదుగురు కలిసి ఇలా ఊపాలండి. ఆ తర్వాత వచ్చేసరికి బేబీకి ఇలాగా హారతి అయితే ఇవ్వాలన్నమాట. సో ఇదండి ఫస్ట్ అయితే. తర్వాత బేబీ బారసాల ఇదంతా ఫంక్షన్ జరిగింది కూడా. మేమైతే అందరినీ ఏం పిలవలేదండి, ఎందుకంటే కొంతమందిని జస్ట్ ఓన్లీ ఇంట్లో వాళ్ళము అనుకున్న వాళ్ళని మాత్రమే పిలుచుకున్నాము. మా సైడ్ అటు సైడ్ మా సిస్టర్ వాళ్ళ వైపు కానీ అంతే. మరి ఎక్కువగా హడావుడిగా ఏం చేయలేదు, డెకరేషన్ అది అంతా కూడా అట్లా ఏం చేయించుకోలేదు. నార్మల్గా జస్ట్ ఉయ్యాలకు మాత్రమే బంతిపూల గులాబీ పూలతో జస్ట్ సింపుల్గా డెకరేషన్ ఈ విధంగా చేసుకున్నామండి, అంతే. అంత హడావుడైతే ఏం చేయలేదు. ఇక్కడ కనిపిస్తున్నారు కదా, ఆవిడ వచ్చేసరికి నానమ్మ అన్నమాట. అంటే మా బుడ్డిగాడికి జేజమ్మ అవుతారు. ఫస్ట్ ఆవిడే ఆవిడ చేతుల్లో ఉయ్యాల్లో అయితే వేశారండి. నానమ్మ అంటే మా సిస్టర్ వాళ్ళ హస్బెండ్ వాళ్ళ నానమ్మ అనమాట. ఆవిడ చేతితోటే ఫస్ట్ ఉయ్యాల్లో అయితే వేపించారు. ఇంకా ఉయ్యాల్లో కూడా సేమ్ ప్రొసీజర్ అండి. ఆ ఉయ్యాల్లో ఎలా అయితే వేసామో సేమ్ ఈ ఉయ్యాల్లో కూడా కొన్ని అక్షింతలు అలానే వచ్చేసరికి తాంబూలం కూడా పెట్టి ఆ తర్వాత బేబీని అయితే ఉయ్యాల్లో పడుకోబెట్టాలి. పడుకోబెట్టాక ఇంకా వాళ్ళ ముని మనవడికి అక్షింతలు అయితే వేసి ఆశీర్వదించారండి. నెక్స్ట్ వాళ్ళ తాతమ్మ అయితే వచ్చి పాట పాడారండి. ఎవరైనా సరే పెద్దవాళ్ళు ఉంటే కదా పాటలు ఇలాంటివన్నీ, నార్మల్గా మన ఏజ్ వాళ్ళకైతే ఎవరికి కూడా పాటలు రావు, ఏమీ రావు. ఇంకా వాళ్ళ తాతమ్మ అయితే వాళ్ళ మనవడి కోసం పాట పాడుతూ ఉయ్యాలైతే ఊపి అక్షంతలు అయితే వేసిందండి. నెక్స్ట్ వచ్చేసరికి మా అమ్మమ్మ కూడా వాళ్ళ మనవడిని అయితే ముని మనవడిని అయితే ఉయ్యాలు ఊపిందండి. ఇంకా వాళ్ళకి ఆ ఏజ్లో ఏముండిద్ది చిన్నపిల్లలతో, ఇంకా చూశారు, ఇంకా వాళ్ళకి చాలా చాలా సంతోషం అయితే ఉంటుంది కదా. ఇంకా ఫంక్షన్కి ఎవరైతే వచ్చారు ఏంటి అని చూపిస్తున్నాను. వీడు వచ్చేసరికి మా రెండో అత్త వాళ్ళ అబ్బాయి అండి, మా పెద్ద అత్త వాళ్ళ అమ్మాయి, ఇంకా మా బ్రదరు, మా అమ్మ, మా సిస్టరు. ఇంకా వీళ్ళు వచ్చేసరికి మా సిస్టర్ వాళ్ళ హస్బెండ్ వాళ్ళ వదిన అనమాట.
ఇంకట్లా ఇంకా అందరూ కొంతమంది వచ్చారండి రిలేటివ్స్. ఇంకా తర్వాత చాలా మంది అయితే వచ్చారు, కొంతమంది ఉన్నారు, కొంతమంది వస్తా వెళ్ళిపోతా అలా ఉన్నారనమాట. స్టార్టింగ్లో వచ్చిన వాళ్ళ వరకు మీకు వీడియోలో అయితే చూపించానండి నేను. ఈ బొడ్డోడు వచ్చేసరికి వాళ్ళ అన్నయ్య అండి, అంటే మా సిస్టర్ వాళ్ళ హస్బెండ్ వాళ్ళ ఓన్ బ్రదరు, వాళ్ళ బాబు 6 మంత్సే పెద్దండి వాడికంటే. వాడు కూడా ఉయ్యాలైతే ఊపేశాడని చాలా క్యూట్గా ఉంది కదా. ఇంకా ఈ ఆంటీ వచ్చేసరికి మా అమ్మ వాళ్ళ ఫ్రెండ్ అండి, గుంటూరులో ఉంటారు. మేము వచ్చామంటే మాత్రం ఎంత దూరం నుంచి సరే మా కోసం వస్తారు. ఇంకా తిని వచ్చేసరికి మా పెద్దత్త వాళ్ళ పెద్దమ్మాయి అండి. ఇంతకుముందు నేను వీడియోస్ కూడా పెట్టాను కూడా, మా అక్కడ హైదరాబాద్కి అలా వచ్చినప్పుడు ప్లేసెస్కి వెళ్ళినప్పుడు ఇవి. ఇంకా వీళ్ళు వచ్చేసరికి ఇంకా తెలిసిన వాళ్ళు అనమాట. ఇంకా అలాగా మేమైతే బుడ్డోడు కోసం కడియాలు తీసుకున్నామండి. ఇదిగోండి చూపిస్తున్నాను కదా, ఇవి రెండు కడియాలు అయితే మా బుడ్డోడికి మేము తీసుకున్నాము, ఖజానాలో తీసుకున్నామండి అది కూడా. ఇంకా మా అమ్మని వేయమంటే మా అమ్మకి వేయడం చేత కాలేదు, ఇంకా అందుకని మా తమ్ముడైతే వేశాడు. మా సిస్టరు చిన్న బ్రాస్లెట్ అయితే తీసుకుందండి బుడ్డోడు కోసమని, ఇంకా నేనే వేస్తున్నాను మా బుడ్డోడు చేతికి. వీళ్ళు వచ్చేసరికి వాళ్ళ నానమ్మ తాతయ్య అండి. బుడ్డోడికి అక్షింతలు అయితే వేసి చైన్ అయితే తీసుకున్నారనమాట, వేస్తున్నారు. వీళ్ళు వచ్చేసరికి వాళ్ళ చిన్న తాతయ్య చిన్న నానమ్మ అండి. వీళ్ళు వచ్చేసరికి చిన్న బుజ్జి రింగ్ అయితే తీసుకొచ్చారు మా బుడ్డి కన్నయ్య కోసమని. వీళ్ళేనండి వాళ్ళ చిన్న నానమ్మ, వీళ్ళ చిన్న తాతయ్య. వీళ్ళు ఇంకా వచ్చేసరికి వీళ్ళందరూ కూడా రిలేటివ్సేనండి. ఇంకా వీళ్ళు వచ్చేసరికి మా రెండో మామయ్య అండి, వాళ్ళ అబ్బాయి కూతురు కూడా ఉండింది. ఇంకా మా అత్త తను రాలేదన్నమాట, హెల్త్ అనేది బాగాలేదంటే ఫీవర్ వచ్చింది, ఇంకా చూసుకోవడానికి ఎవరు ఉండరు కదా వచ్చేస్తే అని ఇంకా మా అత్తయ్య అయితే ఆగిపోయి వీళ్ళిద్దరు అయితే వచ్చారండి బాపట్ల నుంచి మా అమ్మమ్మని తీసుకొని. తిని వచ్చేసరికి మా సిస్టర్ వాళ్ళ హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ అండి. వీళ్ళ బావగారే మా సిస్టర్కి డెలివరీ అయిన హాస్పిటల్లో చేస్తారనమాట. సో తను ఉండడం వల్ల చాలా అంటే చాలా హెల్ప్ అయ్యింది, చాలా కేర్గా చాలా జాగ్రత్తగా అయితే ట్రీట్మెంట్ అవి అంతా కూడా చేశారు. ఈవిడ వచ్చేసరికి మా అత్తయ్య వాళ్ళ ఫ్రెండ్ అండి. నాకైతే చాలా బాగా నచ్చారనమాట ఈ ఆంటీ. ఇంతకీ బుడ్డోడు పేరేంటి చెప్పలేదు కదండి, జ్ఞాన ప్రమన్ అనమాట. జ్ఞా చ కం కు మీద పెట్టమన్నారు, వాటి మీద లేవని జ్ఞా మీద అయితే పెట్టాము. ప్రమన్కి అర్థం వచ్చేసరికి వాళ్ళ ఫాదర్ ప్రశాంత్ ప్రా మంజులో MAN కలిపి పెట్టిందండి. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.